Hi, hello, నమస్తే, welcome back to our channel Spicy Leaf. ఈరోజు రెసిపీ వచ్చేసి మటర్ పనీర్. పచ్చి బఠానీలు దొరకనప్పుడు షాప్స్లో ఈజీగా దొరికే ఎండిన గ్రీన్ పీస్తో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ పనీర్ని కొంచెం పల్చగానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ని వేసి స్పైసెస్ని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి 1 కప్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 కప్ టొమాటోస్ని కూడా యాడ్ చేసుకొని ముక్క కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి సపరేట్ చేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ని వేసి చిటికెడు కారం, పసుపు వేసి దాంట్లోకి కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ పీసెస్ని మరీ క్రిస్పీగా కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. పచ్చి బఠానీల ప్లేస్లో ఎండిన బఠానీలను కొంచెం ఉప్పు పసుపు వేసి 4-5 విజిల్లు ఉడికించి తీసుకోవాలి. ముందు ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న టొమాటో ఆనియన్స్ని మిక్సీకి వేసి సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ని వేసి పావు స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకుల్ని వేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ ఫ్రెష్ మెంతం కూరని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అది బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటో ఆనియన్స్ పేస్ట్ని వేసి 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3/4 కప్ ఉడికించిన బఠానీలను కూడా యాడ్ చేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, 2 పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందు ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి మీ కన్సిస్టెన్సీకి తగ్గినట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకొని సిమ్లోనే 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పావు స్పూన్ హోమ్మేడ్ గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మీకు నచ్చితే లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. Subscribe my channel.